చీఫ్ సెక్రటరీ చాలా బిజీగా ఉన్నాడు. విశాఖపట్నంలో మీ యంత్రాంగం, మీ బంధువులు, మీ కుమారుడు వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఏదైతే అసైన్మెంట్ ల్యాండ్స్ సంబంధించి విశాఖపట్నంలో భూముల గురించి 2,000 కోట్ల కుంభకోణంలో ఇవాళ 800 ఎకరాలు రిజిస్ట్రేషన్లు చేతులు మారుతున్నాయని హడావుడిగా చీఫ్ సెక్రటరీ విశాఖపట్నం వెళ్ళి ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్లు పూర్తి చేయమని హడావుడి పడతా ఉంటే, భోగాపురం ఎయిర్పోర్ట్ పరిశీలన పేరుతో లేకపోతే బంధువుల వివాహాల పేరుతో ఏదైతే రకరకాల కారణాలతో మీరు విశాఖపట్నం వెళ్ళి ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ, అసైన్మెంట్ ల్యాండ్ల ప్రక్రియ, మీ బంధువులు, మీ కుమారుడు ఏదైతే అధికార పార్టీకి సంబంధించిన విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి కుటుంబం దోపిడీ చేసిన అసైన్మెంట్ ల్యాండ్ల భూముల రిజిస్ట్రేషన్ల ప్రక్రియ వేగవంతం చేయడానికి మీరు విశాఖపట్నం వెళ్తున్నామని వెళ్ళారని అక్కడ జనసేన కార్పొరేటర్ స్పష్టంగా అవన్నీ బట్టబయలు చేస్తే నోటీసులు ఇచ్చే ప్రక్రియలో ఉన్నారు. దాని మీద వైట్ పేపర్ ఇచ్చే పరిస్థితిలో లేరు, సిబిఐ డిమాండ్ చేసే పరిస్థితిలో లేరు, లేకపోతే వాస్తవాలను ఒప్పుకునే పరిస్థితిలో లేరు. కానీ మీరు ఆ ప్రక్రియలో బిజీగా ఉన్నారు తప్ప ఇవాళ పింఛన్లు ఇవ్వాలి, 64 లక్షల మంది పింఛన్దారులు ఇబ్బంది పడకూడదు. ఏప్రిల్ నెలలో కొంతమంది చనిపోయారనే వాస్తవాలు బయటకు వచ్చాయి. మే నెలలో కూడా ఎండదెబ్బకి చాలామంది ఇబ్బంది పడ్డారు, బ్యాంకుల్లో ఇబ్బంది పడ్డారు, ఇవాళ కూడా రాని వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఒక స్టేట్మెంట్ రాలా. వచ్చిందా కృష్ణ? ఇంతవరకు ఒక్క స్టేట్మెంట్ వచ్చిందా గవర్నమెంట్ దగ్గర నుంచి? ఇవాళ ఇంత బ్యాంకులో వేసాం, ఇన్ని అకౌంట్లో వేసాం, ఎంతమంది తీసుకున్నారు, ఎంతమంది తీసుకోలేదు, ఎంతమందికి డబల్ అకౌంట్లు ఉన్నాయి, ఎంతమందికి ఒకళ్ళు సింగిల్ అకౌంట్లు ఉన్నాయి, ఎక్కడా కూడా ప్రభుత్వ పరంగా సెర్ప్ పరంగా ఒక్క ప్రకటన కూడా రాలేదు. జూన్ 1 తారీఖు వస్తూ ఉంది, మీ ఖజానాలో డబ్బులు ఉన్నాయో లేదో తెలీదు. మళ్ళీ 1వ తారీఖున సచివాలయ సిబ్బందికి డబ్బు ఇస్తారో లేదో తెలీదు, ఏ సిబ్బంది వెళ్తున్నారో తెలీదు. ఎందుకు దీని మీద స్పష్టంగా ప్రకటన ఇవ్వట్లేదో చెప్పే పరిస్థితిలో జవహర్ రెడ్డి లేడు. అందుకనే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీ సొంత పనులు పక్కన పెట్టండి. అక్కడ నోటీసులు ఇచ్చే ప్రక్రియలో బిజీగా ఉన్నారు మీరు, అవన్నీ పక్కన పెట్టి ఇమీడియట్గా ఈ 64 లక్షల మంది పింఛన్దారుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వాలి, పింఛన్దారుని ఇంటికి వెళ్ళి ఇవ్వాలి. ఏదైతే సచివాలయ సిబ్బంది, ఏదైతే ప్రభుత్వ సిబ్బంది, ఏదైతే పంచాయతీ కార్యదర్శులు ఉన్నారో వాళ్ళందరి సేవలు వినియోగించుకొని లక్షలాది మంది ఎవరైతే ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరి సేవలు వినియోగించుకొని ఏప్రిల్ నెలలో, మే నెలలో జరిగిన కష్టాన్ని నష్టాన్ని నివారించి జూన్ 1 కల్లా 1, 2 తారీఖుల్లోనే ఈ పింఛన్లన్నీ కూడా ఇంటికెళ్ళి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, దీని మీద స్పష్టంగా సిఎస్ ప్రకటన చేయాలని కూడా డిమాండ్ చేస్తూ, మీరు స్పష్టమైన ప్రకటన ఇచ్చి ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోకపోతే మేము సిఇఓ కూడా కంప్లైంట్ చేస్తాం, సిఈసి కూడా కంప్లైంట్ చేస్తాం. ఏప్రిల్ నెలలో, మే నెలలో జరిగిన దుర్మార్గాలు, అన్యాయాలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు పింఛన్దారులకి కలగకూడదని ఇమ్మీడియట్గా స్పందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను.